Okay, so Federation of All Colonies R W S తరఫున మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా పేరు వంశీ, నేను ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సో మాకు ఈ మధ్యకాలంలో హైడ్రా అందించిన సహకారానికి మద్దతుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది just a program for to just say the gratitude towards Hydraa, whatever they have done for our Manikonda colonies. రీసెంట్గా ఒక ఆరు వేల యాభై నాలుగు గజాల పార్క్ ప్లేస్ని తిరుమల హిల్స్లో కాపాడారు. ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయల పార్క్ ప్లేస్ని వెంకటేశ్వర కాలనీలో కాపాడారు. మళ్ళా ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్ సంబంధించి వన్ అండ్ హాఫ్ ఎకర్ ప్లేస్ని మన ఇక్కడ వెస్టర్న్ ప్లాజా దగ్గర కాపాడారు. ఒక మూడున్నర ఎకరాల ఎకరాల బఫర్ జోన్లో ఉన్న ప్లేస్ని కూడా కాపాడారు, ఎంక్రోచ్మెంట్ నుంచి కాపాడారు మన వాళ్ళు. సో ఈ హైడ్రా ఇప్పటివరకు మాకు తెలిసింది ఏంటంటే ఒక ఐదు వందల కోట్ల రూపాయల వర్త్ ప్రాపర్టీస్ని ఎంక్రోచ్మెంట్స్ నుంచి కాపాడారు. ఇంకొక పదమూడు వందల యాభై కోట్ల రూపాయల వర్త్ ల్యాండ్ని కూడా సేవ్ చేయడానికి వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఒక మణికొండ మున్సిపాలిటీలోనే ఇప్పటివరకు ఈ రెండు మూడు నెలల్లో మేము ఇచ్చిన కంప్లైంట్స్కి రెండు వేల కోట్ల రూపాయలు సుమారు రెండు వేల కోట్ల రూపాయల వర్త్ ల్యాండ్స్ని ప్రజలకి అందించడానికి వాళ్ళు సహకారం అందించారు. కాబట్టే మేము గ్రాటిట్యూడ్ తెలపడానికే ఈ కార్యక్రమం నిర్వహించాము. Federation of All Colonies R W S Association అంటే మణికొండ నుంచి మేము మాట్లాడుతున్నాము. అండ్ మాకు ఈ సహకారాన్ని స్పెషల్గా మేము చెప్పాలంటే ఇవి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి కారణం తిరుమల హిల్స్ కాలనీ ఒక పార్కు. దానికోసం తిరుమల హిల్స్ కాలనీ అసోసియేషన్ ఎప్పటి నుంచో పదిహేను ఏళ్ళ నుంచి పో దాని గురించి పాటుపడుతున్నారు. ముఖ్యంగా తిరుమల హిల్స్ అవి ప్రెసిడెంట్ డాక్టర్ అవినాష్ గారు, తర్వాత రంగాచారి గారు, Tirumala Hills vice president Bharat Kumar Yadav గారు, తిరుమల హిల్స్ జనరల్ సెక్రటరీ శ్రీనివాసరావు గారు, తిరుమల హిల్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా మమ్మల్ని అప్రోచ్ అప్రోచ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకున్న బిజీ టైంని కూడా వాళ్ళు వదిలేసి వాళ్ళ పార్క్ కోసం, వాళ్ళ రెసిడెన్స్ కోసం మాతో కలిసి అక్కడ హైడ్రాలో వచ్చి ఇంత ఘనంగా ఆ ల్యాండ్ మొత్తాన్ని ప్రజలకి అందించడానికి సహకారం అందించిన తిరుమల హిల్స్ అసోసియేషన్ కూడా మేము వాళ్ళకు కూడా అభినందనలు చెప్తున్నాము. మీరందరూ కూడా హైడ్రా యొక్క సహకారాన్ని అందిపుచ్చుకోండి. మీకు చాలా సింపుల్ స్టెప్స్, హైడ్రాకి వెళ్ళండి, కంప్లైంట్స్ చేయండి, డీటెయిల్స్ ఇవ్వండి, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఖచ్చితంగా అది ల్యాండ్ కనుక ఎంక్రోచ్ అయింది అనుకుంటే మీకు ఖచ్చితంగా సహకారం అందిస్తారు. అందించడంతో పాటు దాన్ని ప్రొటెక్షన్ చేసి తర్వాత వేరే వాళ్ళు దాంట్లోకి చొరబడకుండా కూడా వాళ్ళు మొత్తం ఫెన్సింగ్ చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళకి ఒక లీగల్ సిస్టమ్ ఉంది. వాళ్ళకి ఈ మధ్య మాకు తెలిసిన ప్రకారం మున్సిపాలిటీ లాగానే ఫండ్స్ కూడా వస్తున్నాయి. సో వాళ్ళు డెవలప్ చే వాళ్ళు అంటే పార్కులు కానీ వేరే ప్లేసెస్ కానీ వాళ్ళు ఎంక్రోచ్ చేసిన ఎంక్రోచ్మెంట్ నుంచి కాపాడటమే కాకుండా ఆ ప్లేసెస్లో డెవలప్ చేయడానికి కూడా వాళ్ళు మనకి సహకరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క సిటిజన్ కూడా హైడ్రా యొక్క సహకారాన్ని పొందాలి ఖచ్చితంగా అని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం.
ఇప్పటి వరకు చేసిన కంప్లైంట్ చేసిన దానికే వీళ్ళు తీసుకున్నారా, లేదంటే ఆ, వాళ్ళే వచ్చి ఆ, హైడ్రా వాళ్ళే వచ్చి దీన్ని కాపాడారా?
ఇప్పుడు జనరల్గా వాళ్ళకి మొత్తం హైదరాబాద్ మొత్తం చేస్తున్నారండి. ఈ హైదరాబాద్ మొత్తంలో ఎక్కడెక్కడ ఉన్నాయని వాళ్ళు ప్రయాక్టివ్గా చూస్తున్నారో లేదో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మేము కంప్లైంట్స్ అంటే మేము రెసిడెంట్స్ ఏవైతే ఫేస్ చేస్తున్నామో ఆ ఇష్యూస్ని మేము వాళ్ళ దగ్గరకు తీసుకెళ్తాం మాత్రం వాళ్ళు చాలా ప్రొయాక్టివ్గా ఇమ్మీడియట్గా వస్తున్నారు. విషయాలు మొత్తం పరిశీలించి మాకు సపోర్ట్ చేస్తున్నారు.
ఎన్ని రోజులలో కంప్లీట్ చేస్తున్నారు కంప్లైంట్ ఇచ్చిన?
మాకు తెలిసి ఇప్పుడు తిరుమల హిల్స్ కాలనీకి సంబంధించింది అయితే మేము చెప్పిన కరెక్ట్గా రెండు వారాల లోపల యాక్షన్ తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాళ్ళు ఇబ్బంది పెట్టి లీగల్గా వెళ్ళినా సరే వీళ్ళు లీగల్గా ఫైట్ చేశారు. తర్వాత మళ్ళీ రీసెంట్గా వచ్చి ఫెన్సింగ్ వేసేసి బోర్డ్స్ పెట్టారు. అంటే మీకు ఒక వన్ మంత్లో పదిహేను ఏళ్ళ నుంచి మేము కష్టపడ్డ ఏమీ కాలేదు. కానీ హైడ్రాని అప్రోచ్ అయిన వన్ మంత్లో ఆ పార్క్ మొత్తాన్ని సేవ్ చేయడంతో పాటు హైడ్రా రంగనాథ్ గారు మా అందరికీ ఏం చెప్పారంటే ఆ పార్క్ని డెవలప్ చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి మాకు చెప్పారు. ఇంతకంటే మాకేం కావాలండి, మాకు కావాల్సింది ఏంటంటే ఇక్కడున్న నెక్స్ట్ జనరేషన్ పార్కులు యూజ్ చేసుకోగలగాలి, నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచినీరు సదుపాయం ఉండాలి, నెక్స్ట్ జనరేషన్స్ వరదల్లో ఉండకూడదు అంటే నాలాల నుంచి కబ్జాల నుంచి కాపాడాలి. వీటన్నిటికీ జనరల్గా ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టమ్నే మనం ఇప్పుడు హైడ్రా అంటున్నాము. అందుకే మేము చెప్తున్నాము హైడ్రాని ఒక హైదరాబాద్కే పరిమితం చేయకుండా తెలంగాణ మొత్తం విస్తరించాలని తెలంగాణ గవర్నమెంట్కి కోరుకుంటున్నాం.
హైడ్రా రంగనాథ్ గారు, రంగనాథ్ గారు, రంగనాథ్ గారు, హైడ్రా. హైడ్రా.